హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నా ముద్దుల మేనల్లులు చిన్న కోడి పిల్లలతోని ఎలా ఆడుకుంటున్నారు. ఈరోజు నా ముద్దుల మేనల్లుల మోక్షిత్ అండ్ మోహిత్ రెండవ పుట్టినరోజు వేడుకలు చూసేద్దాం రండి.
పీక ఊదుతివే.
పుట్టినరోజుకి ఇంకా సిద్ధమవుతుందంటే ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటున్నాము. ఇక్కడనేమో మా అక్క పిల్లలకు తెచ్చిన బెలూన్స్ అన్ని చక్కగా స్ట్రా వేసి అందులో ఊదేస్తుంది. చూడండి, మిక్కీ మౌస్, అలాగే ఎలిఫెంటు, తర్వాత పిల్లి బొమ్మలు, అలాగే టైగర్ బొమ్మలు, పులి బొమ్మలు, ఈ విధంగా అన్ని చక్కగా ఊదుకుంటూ డెకరేషన్ చేస్తున్నారు.
ఆహా, ఏమున్నాయవ్వా, సూపర్ ఊదుతున్నావు కదక్క. మంకీస్. మనవాళ్ళ కోసం ఊదుతుంది. అదే కదా.
ఇది రెండవ పుట్టినరోజు అండి. మోక్షిత్ అండి మోహిత్ చక్కగా పెద్దగా అయిపోయినారు.
పండుగ అంటే పైప్ తీసినావా అమ్మా?
బాగా ఆడుకుంటున్నారు. వాళ్ళ అల్లరి ఇంత అంతా కాదండి, అసలు పట్టలేకపోతున్నాం అల్లరినైతే.
నీకు పెట్టినకి రాదు. అది మళ్ళీ అంది నాకు ఆడ.
ఇద్దరు కదా ట్విన్స్ కనుక చాలా కష్టంగా ఉంది. ఈ ఎలిఫెంట్ బొమ్మ చూడండి ఎంత బాగుందో. అలాగే ఈ బొమ్మలన్నీ వీళ్ళు ఊదుకుంటూ డెకరేషన్స్కి వచ్చిన పిల్లలకందరికి ఇవ్వడానికి ఈ విధంగా బొమ్మలను ఊదుతున్నారు. ఇంకా మోక్షిత్ మోహిత్ మీరు పుట్టినరోజును చూసేద్దురు. అలాగే కేక్ కూడా ఎంత అందంగా ఉందో. ఈ అక్క చూడండి బొమ్మను ఊదుతుంటే <laughs> వాళ్ళ కూతురు ఫోటో తీస్తుంది, వీడియో తీస్తుంది అన్నట్టు.
హ్యాపీ బర్త్డే లేదు దానికి కూడా ఇవే ఇవే పుల్లలే, రెండు పుల్లలే కదా.
ఇది ఊదుతుంటే ఎలా ఉంటుంది అని. ఇంకా కంప్లీట్ అయినాయి. వావ్, ఎన్ని బొమ్మలు ఊదుతున్నారు. ఇప్పుడు వచ్చేసి హ్యాపీ బర్త్డే అనే లెటర్స్ను కూడా ఈ విధంగా ఊదుతున్నారు.
మీద పెట్టుకో, మీద పెట్టుకో, ఇట్లా ఇట్లా పెట్టుకో, మీద అట్లా పెట్టుకో.
మోక్షిత్ అండ్ మోహిత్ల రెండవ పుట్టినరోజు వేడుకను ఈరోజు మీరు చూసేద్దురు.
వదిన కొంచెం చూడవేనా వదిన కొంచెం.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎంతగానో నచ్చుతుంది ఈ వీడియో. తప్పకుండా మోక్షిత్ మోహిత్ను ఈ విధంగా హ్యాపీ బర్త్డే అని పెట్టేసరికి చూడండి, గాలికి అటు ఇటు అన్నీ ఊడిపోతున్నాయి.
కూర్చో కూర్చోనైనా హ్యాపీ బర్త్డే చేస్తా.
వాటిని పెట్టడము అవుతుంది, గాలికి అటు ఇటు ఊడిపోతున్నాయి.
రాముకంట ఇవి ఊడిపోతున్నాయి లాస్ట్వి.
చాలా కష్టంగా పిల్లలు పాపం అందంగా డెకరేషన్ చేశారు. ఇంతలోనే కేక్ వచ్చేసింది. కేక్ చూస్తే అద్దరిపోతుందండి.
మీరు ఉండండి రా దూరం, ఇట్లా కూర్చో కూర్చో, చైర్లో కూర్చో.
మోక్షిత్ మోహిత్ నిజంగా కేకు మీదనే నిలబడ్డారా అన్నట్టు అంత అందంగా ఉంది.
ఫోటో వేపించినారా? బాగుంది.
ఫొటోస్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉంది కదా మోక్షిత్ అండ్ మోహిత్ కేక్ చాలా అద్భుతంగా ఉందండి.
నేను
ఇప్పుడు కేక్ పైన ఇలా ఫొటోస్ పెట్టుకోవడం ట్రెండింగ్గా ఉంది కదా. ఎంత చక్కగా ఉన్నారో నా ముద్దుల మేనల్లుళ్ళు కదండి. అందంగా ముద్దుగా ముస్తాబై నడుస్తూ ఉన్నారు కేక్ మీద, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకా కేక్ కట్ చేసే టయానికైతే పిల్లలు ఇంత అంత ఏడుపు కాదండి, చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళకి అర్థం అవుతలేదు. తర్వాత ఇక్కడ మా శ్రీవారు వచ్చేసి మోహిత్కి టోపీ పెడుతున్నాడు. వాడు అస్సలు పెట్టించుకుంటలేడు, ఏడుస్తున్నాడు పిల్లలైతే.
చిన్నపిల్లలు లేరా తెలుస్తుంది. ఆడబెట్టు.
ఎందుకంటే వాళ్ళకి చిరగ్గా ఉంటుంది కదా, ఎండాకాలం వచ్చేసి ఉడకపోస్తుంది, ఇప్పుడు వర్షాలు పడటం లేదు, వేడి ఎక్కువ ఉండేసరికి ఈ టోపీ పెట్టేసరికి వద్దు వద్దు అని అని ఒకటే ఏడుస్తున్నాడు. కనీసం ఫోటో కోసం ఉంచుకోమంటే కూడా ఉంచుకుంటలేడు వీడు. ఇంకా ఈ వీడు మా తమ్ముడు ఎత్తుకునేది మోహిత్ చిన్నవాడు.
అగ్గిపెట్టేది, అగ్గిపెట్టి తేపమ్మా.
ఇక్కడ మా మరదలు ఎత్తుకుంది మోక్షిత్. వీడైతే అద్దాలు చూడండి ఎంత అందంగా పెట్టుకుంటున్నాడో. <laughs> ఇంకా వీళ్ళిద్దరికి పెట్టేసి ఫోటో తీయించుకుందాం అని చెప్పేసి మేము మా తమ్ముడికి మరదలికి ఇద్దరికి పిల్లలు పెట్టుకోవడం లేదు, మీరు ఎలాగా పెట్టుకోండి అని చెప్పేసి ఈ విధంగా పెట్టి ఫోటో తీయించుకున్నాం.
ఉండని ఉండని, బాగుంది. ఊరికెట్లా భలే ఉన్నారు. ఫోటో తీస్తా, ఒక్క నిమిషం పెట్టుకోండి, ఫోటో తీస్తా.
మోక్షిత్ మోహిత్ అంటే పుట్టినరోజు వేడుక ఎలా జరిగింది, ఎలా ఉంటుంది అనేది మీరు తప్పకుండా చూసేద్దురు.
అద్దాలు పెడుతున్నాడు వాడు చూడు.
అలాగే మీ లైక్సే మోక్షిత్కి మోహిత్కి తప్పకుండా ఆశీర్వాదం ఇచ్చినారు అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి.
ఒక్క నిమిషం నువ్వు జరగవారా, ఒక్క నిమిషం జరగవా, నువ్వు ఫోటో తీస్తా వీళ్ళిద్దరు.
లైక్ చేసిన వాళ్ళందరూ తప్పకుండా ఆశీర్వాదం ఇచ్చినారు అనుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు కేక్ వెలిగిద్దాం. కేక్ వెలిగిస్తుంటే గాలికి అటు ఇటు వెలగడం లేదండి, కానీ అతి కష్టం మీద చక్కగా వెలిగించారు. ఇంకా పిల్లలు చూడండి ఇక్కడ హ్యాపీ బర్త్డే టు you అని ఎంత చక్కగా పాడుతున్నారో. పిల్లలు ఇద్దరు చేతుల మీదుగా ట్విన్స్ కదా, ఒకేసారి పుట్టాడు. ఒక్క నిమిషం తేడాతో చిన్నవాడు పెద్దవాడు ఇద్దరు ట్విన్స్ అండి. మోక్షిత్ అంటే మోహిత్. ఈ వీళ్ళిద్దరి చేత వీడు చక్కగా కేక్ కట్ చేయిస్తున్నారు. ఇంకా వీడు చిన్నవాడికి ఇంకా తెలియడం లేదండి, ఒక నిమిషం తేడాతోనైనా పెద్దవాడికి బాగా కొద్దిగా అర్థమవుతుంది. వీడైతే ఇంకా కేక్ని ఆస్వాదిస్తున్నాడు, అసలు వదిలిపెట్టడం లేదు, చక్కగా తింటా ఉన్నాడు కేక్. ఈ చిన్నోడుని మా తమ్ముడు ఎత్తుకున్నాడు కదా, వీడు కొద్దిగా సతాయిస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఉడకపోస్తుంది. వాళ్ళకి వేసిన డ్రెస్సెస్తోనే ఇంకా పిల్లలకు ఉడకపోస్తుంది. ఎందుకంటే సూట్ వేసుకున్నారు, చిన్న చిన్న బుజ్జి పిచ్చి డ్రెస్సులు, బుజ్జి బుజ్జి పిల్లలకు ముద్దు ముద్దుగా సూట్లు అందంగా ముద్దుగా ఉన్నారు పిల్లలు. కానీ వాళ్ళకి పాపం ఉడకపోస్తుందండి. ఇంకా ఫాగ్ అంతా కొట్టేసరికి అదంతా చూడండి మీద పడేసింది, ఇద్దరి మీద, పిల్లల మీద, మరదల మీద అంతా ఇంకా తుడిచేస్తున్నారు. ఇక్కడ ఇద్దరిని చైర్లో కూర్చోపెట్టేస్తున్నాము. ఈరోజు మోక్షిత్ మోహిత్ పుట్టినరోజుకి మేము నాన్ వెజ్ చేసాము. చికెను, కలర్ రైసు, అలాగే పన్నీర్ కుర్మా. చాలా అద్భుతంగా ఉందండి. లాస్ట్లో భోజనాలు కూడా చూసేద్దరు మీరు.
కట్ చేయనా? కట్ చేయి, కట్ చేయి,
వాడు తింటున్నాడు.
కట్ చేయనా? Happy birthday to you.
వీడు పెద్దవాడు చూడండి కేక్ ఎలా తింటున్నాడు. స్పూన్ కుండేదంతా తీయగా ఉందని ఆ కేకులో పెట్టేస్తున్నాడు, నాకుతా ఉన్నాడు. ఇంకా తర్వాత నేను మా శ్రీవారు ఇద్దరం పిల్లల్ని అక్షింతలు వేసి ఆశీర్వదించామండి.
ఏ చాలా నువ్వు కట్ చేయనా?
అలాగే ఇంకా వాడికి క్రీమ్ పెడతా ఉన్నా, పెద్దోనికి చిన్నోనికి ఇద్దరు క్రీము చూడండి చక్కగా తింటున్నాడు. వీడేమో కానీ వాంతికి వచ్చినట్టు చేస్తున్నాడు చిన్నోడు. వాడికి ఇష్టం ఉండదు క్రీమ్ అనేది, అసలు స్వీట్ అనేది తినడు వాడు.
ఏనా కూర్చో.
పెద్దోడు చూడండి చక్కగా తింటున్నాడు కేకు.
వద్దురా, చీరంతా అవుతుంది, చీరంతా అవుతుంది, చీరంతా అవుతుంది.
ఇంకా నేను తీసుకొచ్చిన కొన్ని ఆడుకునే వస్తువులు పిల్లలకి గిఫ్ట్ చేశానండి, వాళ్ళ మెమొరీ కొరకు. వాడు ఏడుస్తున్నాడు ఇంకా ఎత్తుకోమని.
నేనేమన్నా ఇంకా లేలే. ఇదిగో అర్థం వస్తుంది. అదిగో బొమ్మ తీసుకో, బొమ్మ తీసుకున్నా గిఫ్ట్. ఆ డోర్ అంట చూడు, డోర్ చూడు.
చెప్పు. వస్తున్నారులే.
చాలా అట్లా చేద్దాం.
ఇక్కడ నేను తీసుకొచ్చినవి పిల్లలకి గిఫ్ట్ చేస్తున్నానండి.
చేస్తా. వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
ఇంకా అలాగే మా శ్రీవారు ఇద్దరు పిల్లల్ని ఆశీర్వదిస్తున్నారు. తర్వాత ఇంకా వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు వచ్చిన వాళ్ళందరూ.
కొంచెం సైడ్ సైడ్కి కొంచెం కొంచెం.
ఇవి చూడండి పిల్లలకు ఆడుకునేటివి నేను తీసుకొచ్చాను. వాళ్ళ మెమరీకి కూడా ఇదవుతుంది కదా, రింగ్స్ వేస్తూ ఉంటారు బొమ్మలకి.
ఇట్లా సరిగ్గా.
వీడు ఎంత బాగా చక్కగా రింగ్స్ వేస్తున్నాడో మీకు చూపిస్తాను.
ఏడ్చకుండా ఉన్నారులే.
ఇంకా ఈ బర్త్డే కార్యక్రమాన్ని మీరు చూసేస్తూ ఉండండి.
వద్దురా చాలంగా,
అలాగే తప్పకుండా లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫాలో చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా చాలంగా. వాడు ఊకే తీసుకుంటాడు కదా, వాడు రావట్లే. చాలా
మాడ ఆడ కట్ చేసినారు బొమ్మ.
చాలా ఇంకా గమనిస్తుంది.
ఇక్కడ కేక్ అంతా కట్ చేసి పెడుతున్నాను పిల్లలకు, వచ్చిన పిల్లలకి ఇవ్వడానికి.
కేక్ రెండు పీస్ దేప బయటికి. ఆ? ఇది ఖాళీ మామ.
లోపల ఉన్నాయి చూడమా. అదంతా కట్ చేసినాకలే ఇప్పుడు కాదు.
ఏమి నేను పట్టుకుంటా.
పెట్టాను తాత చూడు, తాత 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 తాత.
మోక్షిత్ అండ్ మోహిత్ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కేక్ తినిపిస్తున్నారు.
ఏ కప్పులైపోతున్నాగా దానంగా దానంగా ఉన్నాడు ఒక నిమిషము రూపురాడని.
వచ్చిన బంధువులందరూ ఒక్కొక్కరుగా పిల్లలను ఆశీర్వదించి
ఇక్కడ ఇక్కడ
ఉందమ్మా, ఉండాలమ్మా.
అలాగే వాళ్ళపైన అక్షింతలు వేసి
పండు పిన్ని.
పెట్టినా.
పెడితే రమేష్ పెడితే ఎందుకని పెడితే
లేలే లేలే.
మీరు
చూడు
డెకరేషన్ పండు బటర్ స్కాచ్ పండు నాకద్దు.
భద్రం వచ్చేసి.
నా గ్లాస్ పడితే
వద్దునా కేకు.
కాదు, కేక్ టేస్ట్ స్మోక్ టేస్ట్ అర్థమవుతలేదు. ఏ క్రీమ్ వద్దు. రామణ నెక్స్ట్ మీరు వెళ్ళండి. చిన్నదే తిన్నామా?
అది చూడు, అత్తమ్మ చూడు.
అన్నకి ఆడ అన్నకి అన్నకి
మామకి ఎక్కిస్తాడు. వెరీ గుడ్. నాన్న నానా, వెరీ గుడ్. అత్తమ్మ ఇస్తుంది చూడు.
అన్న.
లే లే, ఇది పెద్ద కవర్ ఉంది. కవర్ ఇదే.
ఆ కవర్ నీ చేతిలో ఉంది చూడక.
లే, ఇంకో కవర్ పెద్దది పెట్టినా. అవన్నీ దీంట్లో ఓపెన్. ఇందాక ఆడబెట్టి. ఏమండి?
ఇక్కడ ఉన్నా.
అయ్యో, టవల్ తెమ్మండి.
ఇక్కడ చూడండి, మా ఉదయ్కి కేక్ తినిపిస్తున్నాను.
నువ్వే తేవాలా లేకుండా మళ్ళా.
ఉదయ్ కూడా క్యాప్ పెట్టుకొని ఎంతో అందంగా ఉన్నాడు.
చెప్పు.
భలే ఉన్నాడు మా ఉదయ్ అయితే.
ఆ కవర్లు వేసుకొచ్చి ఆడ పెట్టినాడు అన్ని. ఇక్కడ రా, నేను కట్ చేసి పెడతా.
వాడికి కూడా చాలా సంతోషం అనిపించింది కేక్ తినుకుంటూ క్యాప్
చిన్నపిల్లలే అవి.
నీకన్నా చిన్న పిల్లలు కదా.
పెట్టుకునేసరికి.
నీకన్నా చిన్నపిల్లలే.
వాళ్ళు తినర్లే నీళ్ళ ఊకే ఊకే అట్లా అన్నంతే నాలుగు.
అంతోడు తింటారా మీరు?
వచ్చిన వాళ్ళకందరికీ కేక్స్
తింటారా
పెడుతుంది చూడు.
ఇస్తున్నాను అనమాట, పిల్లలకందరికీ.
ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఉదయ్కి అన్నం తినిపిస్తున్నానండి. పిల్లలకందరికీ ఇంకా భోజనాల కార్యక్రమం, బర్త్డే కార్యక్రమం అంతా అయిపోయింది. ఇప్పుడు భోజనాల కార్యక్రమం స్టార్ట్ అయిందండి. మేము చేసిన కలర్ రైస్ అలాగే చికెను ఇవన్నీ పెట్టాము. తర్వాత మోక్షిత్, మోహిత్ అలాగే వచ్చిన బంధువులు అందరూ కలిసి అద్భుతంగా ఉంది అని అన్నారండి. చికెన్ అయితే చాలా బాగుందన్నారు. అలాగే పన్నీర్ కర్రీ చేశాము. ఇంకా నైట్ కావడంతో త్వరగా ఇంటికి వెళ్ళాలి కదా, వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేస్తూ ఉన్నారండి. మీకు ఈ వీడియో ఎంత నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.
పట్టుకొస్తా.
ఒక తర్వాత ఒకరు చక్కగా భోజనాలు చేస్తూ ఉన్నారు.
ముక్కలేదా?
బర్త్డే అంతా పూర్తయిపోయింది. ఒకరి తర్వాత ఒకరు భోజనాలంతా చేస్తూ ఉన్నారండి. వచ్చిన చుట్టాలందరూ. బయటనే కనుక ఓపెన్ ప్లేస్ కనుక అమ్మ వాళ్ళ ఇంటి ముందర చాలా ఓపెన్ ప్లేస్ ఉన్నందువల్ల ఇంకా అందరం బయటనే కూర్చొని భోజనాలు చేస్తున్నారు. తర్వాత ఇంకా మోహిత్ చూడండి, మా వారు బండి మీద కూర్చోబెట్టి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు. అన్నం తినిపిద్దామని <laughs> స్టార్ట్ చేసి బటన్స్ అన్ని ఒత్తుతున్నాడు. అప్పుడేమో క్యాప్ పెట్టుకోమంట పెట్టుకోలేదు. ఇప్పుడు పెట్టుకున్న క్యాప్ చూడండి తీసి కింద పడేస్తున్నాడు. వీడు ఏడుస్తున్నాడు, కళ్ళ నిండా నీళ్ళే ఉన్నాయి.
ఏమంటే ఎట్లున్నాయి కోకిల?
బయట బండి మీద కూర్చోబెట్టి వాళ్ళ అమ్మ అన్నం తినిపిస్తుందండి.
అది నాకు అక్క చేసిన.
ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎంత నచ్చిందని అనుకుంటున్నాను.
ఆగు.
నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో.
మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటాను. బాయ్. ఒక పక్క పిల్లల భోజనాలు అవుతున్నాయి, ఒక పక్కన పెద్దల భోజనాలు అవుతున్నాయండి. ఇదండి మోక్షిత్ అంటే మోహిత్ పుట్టినరోజు వేడుక ఎలా జరిగింది, ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. మోక్షిత అండ్ మోహిత్ని తప్పకుండా ఆశీర్వదించండి. మీరు లైక్ చేస్తే వాళ్ళని ఆశీర్వదించినట్టే మీ ఆశీస్సులు వాళ్ళకి ఉండాలని, నుండి నూరేళ్ళు పిల్లలు హాయిగా జీవించాలని మనస్ఫూర్తిగా నాతో పాటు మీరు కూడా కోరుకోండి. ఉంటాను మరి, మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్. Please subscribe.